Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరు బాగున్నారా? మరి దేవుని యొక్క వాక్యము మనం ప్రతిరోజు మనం చదవాలి. ఎందుకు, దాని గల కారణం ఏంటి అన్నమాట నేను మీకు ఖచ్చితంగా చెప్పాలి. దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము నలభై మూడో కీర్తన మూడో వచనంలో ఈ మాట ఉంది. ఏమనుందంటే, నీ వెలుగును నీ సత్యమును నాకు బయలుదేరు చేయము అంటున్నారు. చూడండి, చదువుతున్నాను. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరు చేయము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నన్ను తీసుకొనవచ్చును, అంతేకాదు కానీ నీ నివాస స్థలమునకు తోడుకొనవచ్చును. మూడు ప్రయోజనాలు మనకున్నాయి. వెలుగు, సత్యము. ఆయన వెలుగు, ఆయన సత్యము మన దర్శిస్తే మనకు మూడు ప్రయోజనాలు. త్రోవ చూపుతుంది. ఈ లోకంలో అనేకమైన త్రోవలు, అనేకమైన త్రోవలు, వేటగాని ఒక ఉరులున్నాయి, మరి అబద్ధ త్రోవలు ఉన్నాయి. ఈ అబద్ధ త్రోవల్లో పడిపోయి ఎందరో వాళ్ళ జీవితాలు పతనం చేసుకుంటున్నారు. కానీ ఆయన వెలుగు అలాగే ఆయన సత్యము మనల్ని ఆయన త్రోవల్లో నడిపిస్తుంది. అవును, మనల్ని కనినవాడే మంచి త్రోవల్లో నడిపిస్తారు. దేవుని బిడ్డలారా, మన మన మేలు కోరుకునేవాడే మంచి త్రోవల్లో నడిపిస్తారు. ఇప్పుడు చూడండి, మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులు మీ యొక్క బాగును వాళ్ళు కోరుకొని వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని మంచి త్రోవలో నడిపించడానికే జీవితాంతం కృషి చేస్తారు వారు. అయితే దేవుని బిడ్డలారా, మరి తల్లిదండ్రులకి అంత ప్రే ప్రేమ ఉన్నట్టయితే ప్రేమ స్వరూపుడు ఆత్మల తండ్రి అయిన మన యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనకి ఇంకెంత ప్రేమ ఉంటుంది. ఆయన ఇంకా శ్రేష్టకరమైన త్రోవల్లో మనం నడిపిస్తారు. అయితే ఆ త్రోవల్లో నడవాలంటే ఇదిగో కీర్తనాకారుడు చెప్తున్నాడు, నీ వెలుగు నీ సత్యము నాకు బయలుదేరి చేయము, తద్వారా అవి నీ యొద్ద నుంచి నాకు బయలుదేరి వచ్చాయంటే నాకు మంచి త్రోవల్లో నేను నడుస్తాను అంటున్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, త్రోవ తెలియని సమయంలో ఎందరో ప్రార్థన చేసి దేవుని త్రోవ అడిగి అటు తర్వాత దాన్ని పొందుకొని మంచి త్రోవల్లో నడిచారు. ఉదాహరణకి నేను మీకు ఒక మాట చెప్తాను వినండి దేవుని బిడ్డలారా. ఇప్పుడు అబ్రహాం ఉన్నాడు. అబ్రహాము ఒక ప్రాంతంలో ఉండి తను మామూలుగానే తన యొక్క దినపరిచర్య తను చేసుకుంటూ ఉంటున్నాడు. కానీ దేవుని యొక్క వెలుగు అలాగే దేవుని యొక్క సత్యము తనకి ఎప్పుడైతే ఆదికాండము పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో మరి బయలుపరచబడిందో తద్వారా తన జీవితము ఆయన త్రోవల్లో నడిచింది. ఏంటంటే, నేను చూపపోవు దేశమునకు మీ తండ్రి ఇంటి వారిని అందరినీ విడిచిపెట్టి నువ్వు వెళ్ళవలను అంటే ఆ వెలుగుని స్వీకరించి ఆ సత్యాన్ని స్వీకరించి చక్కని త్రోవల్లో నడిచాడు. అటు తర్వాత బహుజన సమూహమునకు విశ్వాసము కలిగిన తండ్రిగా మరి నిలిచి నిలిచి ఉన్నాడు.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన త్రోవల్లో మనం నడవాలంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యము మనకి తెలియాలి. అయితే ఇంకొక మాట ఏమన్నారంటే, ఆయన పరిశుద్ధ పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవరు అని చెప్పి ఇంకో చాట మరి లేఖన భాగం మరి చెప్తుంది. నిజమే, ఆయన పరిశుద్ధ పర్వతమునికి ఎక్క ఎక్కదగిన వాడు ఎవరు? దేవుని యొక్క వాక్యమును శిరస వహించిన వాడే, దేవుని యొక్క వాక్యానుసారంగా నడిచిన వాడే. అలాగే ఆయన నివాస స్థలమునికి ఎవరు వెళ్ళగలరు అంటే అది కేవలము దేవుని యొక్క వాక్యమును ఎవరైతే మరి పా పాటిస్తారో, దేవుని యొక్క వాక్యానుసారంగా ఎవరైతే వెళ్తారో ఆయన యొక్క నివాస స్థలమునికి వెళ్తారు. దేవుని బిడ్డలారా, నిజమే, ఈ లోకంలో మనకి చూడండి, గూగుల్ యాప్ అని చెప్పి, గూగుల్ మ్యాప్ అని చెప్పి ఒక యాప్ ఉంది. అయితే గూగుల్ మ్యాప్లోని మనం ఒక డెస్టినేషన్ గురించి మనం ఎప్పుడైతే లొకేషన్లో పెట్టామో ఆ డెస్టినేషన్కి మ్యాప్ చూపిస్తుంది. అలాగా లెఫ్ట్ రైట్ స్ట్రైట్ అలా వెళ్ళాలని చెప్పి ఒక రూట్ చూపిస్తుంది. అలాగే దేవుని యొక్క వాక్యము ఆయన నివాస స్థలమునకు నిన్ను తీసుకొని వెళ్తుంది. ఆయన నివాస స్థలమునకు మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకి వాక్యం కావాలి. హల్లెలూయా. కాబట్టి ఈ మాట చెప్తున్నారు కీర్తనల గ్రంథం నలభై మూడో కీర్తన మూడో వచనంలోని, నీ వెలుగు నీ సత్యము నాకు బయలుదేరు చేయము, తద్వారా నేను నీ త్రోవలో నేను నీ త్రోవలో నేను నడిచెదను. అంతేకాదు కానీ నీ పరిశుద్ధ పర్వతమునకు నన్ను తోడుకొని వచ్చేది నీ వెలుగు నీ సత్యమే. అంతేకాదు కానీ నీ నివాస స్థలమునకు కూడా నన్ను తోడుకొని వచ్చేది నీ వెలుగు నీ సత్యమే అంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యం ప్రతిరోజు చదవండి, ప్రతిరోజు ఈ వాక్యానుసారంగా నడవండి, ఆయన యొక్క సన్నిధి విడిచిపెట్టవద్దు. దేవుడి యొక్క వాక్యలేఖన భాగం ద్వారా మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.